ఆధునికత అభివృద్ధిల కలబోత. నవ్య నిర్మాణ శైలికి ప్రతిరూపంగా సీఆర్డీఏ ప్రధాన కార్యాలయం విజయదశమికి ప్రారంభించే అవకాశం. అడుగడుగునా ఆధునిక నిర్మాణ శైలి, ఆకట్టుకునే ఇంటీరియర్స్, సిబ్బంది కోసం వర్క్ స్టేషన్లు, ఇలా సకల హంగులతో సీఆర్డీఏ ప్రధాన కార్యాలయం సిద్ధమవుతోంది. సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన రాయపూడి సమీపంలో ప్రారంభానికి ముస్తాబవుతోంది. విజయదశమికి ప్రారంభించేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. తుది మెరుగులు దిద్దుకుంటున్న ఈ భవనం ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకుంది. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ప్రారంభించనున్న తొలి పూర్తి స్థాయి భవనం ఇదే కావడం విశేషం. రాజధాని ప్రాంత ప్రాధికార సంస్థ కార్యకలాపాలు ఇక విజయవాడ నుంచి అమరావతికి మారనున్నాయి. శరవేగంగా నిర్మాణం. గత తెదేపా ప్రభుత్వ హయాంలో సీఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయ పనులు ప్రారంభమయ్యాయి. 2019లో వైకాపా ప్రభుత్వం వచ్చే నాటికి గ్రౌండ్ ఫ్లోర్, మిగిలిన 7 అంతస్తుల ముడి కట్టుబడి స్ట్రక్చర్ పూర్తయింది. ఐదేళ్లు నిలిపిన పనులను గత ప్రభుత్వం ఆఖరులో హడావుడిగా తిరిగి ప్రారంభించింది. అంతకు ముందున్న ప్లాన్కు భిన్నంగా అంచనాలు తగ్గించేలా తూతూ మంత్రంగా చేపట్టింది. అమరావతి పునర్నిర్మాణ పనులకు సీఎం చంద్రబాబు ఇక్కడి నుంచే శ్రీకారం చుట్టారు. గతేడాది అక్టోబరులో పనులకు భూమి పూజ చేసి లాంఛనంగా ప్రారంభించారు. భవనాన్ని చూసి పలు మార్పులు సూచించారు. 10 నమూనాలు రూపొందించి వెబ్సైట్లో ఉంచి ప్రజల నుంచి ఓటింగ్ కోరారు. ఎక్కువ మంది ఓటు వేసిన నమూనా ప్రకారం భవనం ఎలివేషన్ రూపొందించారు. కార్యాలయం ముఖభాగం లైటింగ్ డిజైన్ను కూడా ఓటింగ్కు పెట్టారు. ఈ పనులు కూడా త్వరలో ప్రారంభం కానున్నాయి. ప్రత్యేకతలు ఇవి. గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నారు. నగర వ్యాప్తంగా పనులు జరిగే ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. వీటి నుంచి వచ్చే ఫీడు ఈ కేంద్రానికి అనుసంధానిస్తారు. వీటితో పాటు డ్రోన్ల ద్వారా చిత్రీకరించే దృశ్యాల ద్వారా ఇక్కడి నుంచి పర్యవేక్షించే అవకాశం ఉంది. నిర్మాణ పనులు పూర్తయ్యాక నగరంలో పారిశుద్ధ్యం, వరదలు, ట్రాఫిక్, భద్రత, వాతావరణం తదితర అవసరాల కోసం వినియోగిస్తారు. దీనికి అనుబంధంగా కాల్ సెంటర్ కూడా ఏర్పాటైంది. కమాండ్ కంట్రోల్ కేంద్రం పూర్తిగా సౌండ్ ప్రూఫ్తో నిర్మించారు. రాజధాని నగరంలోని కీలకమైన ప్రాంతాలు, భవనాలకు సంబంధించి సూక్ష్మ నమూనాలను ఎక్స్పీరియన్స్ సెంటర్లో ప్రదర్శనకు ఉంచుతారు. అమరావతి బృహత్ ప్రణాళికను ఈ కేంద్రంలోని నమూనాల ద్వారా చూడొచ్చు. సచివాలయం, హైకోర్టు, అసెంబ్లీ, రాజ్భవన్, సీఎం నివాసం, ఉద్యానాలు, రహదారుల నెట్వర్క్, ఏపీ ఎన్ఆర్టీ భవనం, క్వాంటం వ్యాలీ తదితర వాటి డిజైన్లు వీక్షించవచ్చు. కార్యాలయం ముందు భాగంలో ఎత్తైన జాతీయ జెండా పోస్టు ఏర్పాటు చేశారు. ధ్వనిని నియంత్రించేందుకు అంతర్గతంగా బాఫిల్ సీలింగ్ నిర్మించారు. టెర్రసైపైన కూడా వివిధ కార్యక్రమాలు, సభలు నిర్వహించేందుకు వీలుగా తీర్చిదిద్దారు. కార్యాలయం ముఖభాగం అమరావతిలోని ఆంగ్ల అక్షరం ఏ వచ్చేలా ఉంటుంది. మొత్తం విస్తీర్ణం 4.23 ఎకరాలు. బిల్టప్ ఏరియా 2.42 లక్షల చదరపు అడుగులు. ప్రతి అంతస్తు 33,000 చదరపు అడుగులు.